కాంజేశ్యామలక్ష్మీ నాశ్రియామ్యహం సభూతిం సర్వాన్.
మంచిది.
లేదు, మన గుళ్ళో పెట్టుకోండి, గుళ్ళో పెట్టాలి, గుళ్ళో పెట్టాలి. చేస్తాను రోజు మొత్తం కుంకుమార్చన జరిగేటప్పుడు శ్రీచక్రాన్ని కూడా పూజ చేసుకోవాలి.
రోజు మొత్తం వచ్చి పూజ ఎన్ని వచ్చాము? అది ఎప్పుడైనా ఒకసారి చేస్తాను. ఇది కూర్మావతారం అంటే స్వామివారిని ఈపిచ్చి ఆ మంత్రి పర్వతం దిగుస్తామంటే దాన్ని రానివ్వకుండా ఆయన కింద చేతి మోపి మోసాడు. ఇది కూర్మావతారం అంటే తాబేలు అది. కాబట్టి ఇది ఆయన పర్వతాన్ని అది పోతుంది లోపలికి. పోయేటప్పుడు అది పోకుండా వీపు మీద పెట్టుకొని ఆయన మోపి ఆపాడు. ఆపినప్పుడు ఏంటి అంటే శ్రీ ఆదిశక్తి, ఆయన పరాశక్తి అంటారు. కాబట్టి ఆ స్త్రీ ప్రపంచంలోకి వచ్చి ప్రపంచ శృంగారాలని చూపించి ఒక ఇంటికి కోడలు, ఒక ఇంటికి కూతురు, ఒక ఇంటికి అత్త, ఒక ఇంటికి వదిని, చెల్లి, అక్క అని ఇన్ని రకాలుగా వరుసలు వచ్చి చేయటానికి శ్రీచక్రము అని పేరు పెట్టారు వారిని. ఇప్పుడు ఇది శ్రీచక్రం, ఆయన ఇది నువ్వు పెట్టుకొని ఉన్నాడు. కాబట్టి మీరు ఎప్పుడైనా దండం పెట్టుకోవాలంటే శ్రీచక్రాన్ని బయట పెడతాడు, పూజ చేస్తుంటే రోజు కూడా. అవునయ్యా, మీరు కూడా నమస్కారం చేసుకుంటే ఫస్ట్ జరిగేది ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి మాత్రం పిల్లలు తప్పకుండా పుడతారు. ఆ భక్తిగా చేసుకుంటే, ఆ మనసు ఉంటే మీకు. మళ్ళా మీ మనసు లేకుండా మాకు రాలేదు మేము చేసామంటే కాదు, మనసు ఉండాలి. అప్పుడు ఈ కూర్మ యంత్రం.
జై బోలో సద్గురు శ్రీ రాజమాతా దేవి की.
ఈ కడ్డీ ఇంతలా బరువు.
జై భవానీ దేవికి, సద్గురు శ్రీ రాజమాతాదేవి వారికి, సద్గురునాథ శ్రీ రాజమాతాదేవి వారికి, ఏడుకొండలవాడ
వెంకటరమణ.